నెల్లూరు నగరంలోని స్థానిక పరమేశ్వరి నగర్ నందు నెల్లూరు నగరానికి చెందిన వైఎస్ఆర్సీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షులు సిద్దిక్, నగర అధ్యక్షుడు అబ్దుల్ మస్తాన్, ముస్లిం మైనార్టీ నేత వైఎస్ఆర్సీపీ మేధావుల సంఘం సభ్యులు సమీర్ ఖాన్, మీరా మొహిద్దీన్, అలీం తదితరులు నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని జూమియా మసీదుకు సంబంధించిన వక్ఫ్ బోర్డు స్థలం పదమూడు ఎకరాల ముప్పై సెంట్లు ఉందని, గతంలో కొంతమంది దురాక్రమణ చేయబోగా ముస్లిం మత సంఘాల ద్వారా అడ్డుకున్నామని, నేడు వక్ఫ్ బోర్డు రాష్ట్ర అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ నేతృత్వంలో స్థలం అది ఎందుకు శుభ్రపరుస్తున్నారో అర్థం కావటం లేదని తెలియజేశారు.
ఇక్కడ రావడం కారణం ఏదో వచ్చాం మాట్లాడాం అనేది కాదు. గతంలో వక్ఫ్ బోర్డ్ స్థలాలు నెల్లూరులో అన్ని జిల్లాల్లో కలిపి నెల్లూరులోనే ఎక్కువగా మూడు మసీద్లకు ఉన్నాయి. అది ఫస్ట్ జామియా మసీద్, కలాన్ మసీద్, అబ్బాస్ అలీ ఖా మసీద్. ఈ మసీద్కు స్థలాలు కొన్ని వందల కోట్లకి ఉన్నాయి. ఆ వందల కోట్లలో ముఖ్యంగా ఉండేది జామియా మసీద్. ఇక్కడ దాదాపు ఎకరా ఈ పదమూడు పాయింట్ త్రీ ఎకర్స్ ఉన్నాయి. ఇక్కడ దాదాపు ఎకరా ఎకరా అంటే కూడా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు నడుస్తుంది. అంటే పదమూడు కోట్లకి ఎంత అయింది అనేసి మీరే క్యాల్కులేషన్ చేసుకోవాలి. ఈరోజు చెప్పపట్టకుండా ఏమీ చెయ్యకుండా ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉండే అజీజ్ భాయ్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఉండగా ఒక అన్ఎడ్యుకేటెడ్ ఫెలో అన్ఎడ్యుకేటెడ్ ఫెలో సిఇఓగా ఉండగా ఏమి ఒక గైడెన్స్ లేకుండా నెల్లూరులో ఉండే ముస్లింలకి చూపించకుండా, అరే మనం ఈడ ఏం కడుతున్నాం, ఈడ ఏం చేయబోతున్నావు, మసీదు కడుతున్నావా, లేడీస్కి హాస్టల్స్ కడుతున్నావా ఈ పదమూడు ఎకరాల్లో, లేకపోతే ఏం చేస్తున్నావు అని ఏమీ గైడెన్స్ లేకుండా, ఒక ప్రీ ప్లాన్ లేకుండా ఈ రోజు డైరెక్ట్ పొక్లైన్ మిషన్ తీసుకొని వచ్చి తవ్వడాలు జరుగుతున్నాయి. ఇది ఎక్కడొక సమంజసం. అదే కాకుండా సొకోరా బేగం అనే ఈమె రెండు వేల ఏడులో ఈమె ఒక ముతవల్లిషిప్ లో ఉండి జామియా మసీద్ కి ఈ ల్యాండ్ అమ్మిన సంగతి కరెక్టా కాదా? ఆయన ఎవరో ఆర్విఎస్ చౌదరి అంట. ముస్లింల సంబంధించి వందల కోట్ల రూపాయలు స్థలం ఆమె రెండు వేల ఏడులో, అది ప్రూఫ్ తో ఉన్నాయి మా దగ్గర. ప్రూఫ్ లేకుండా మనం ఎవరు మాట్లాడట్లేదు, ఈడ ప్రూఫ్ తో ఉంది. ఈ రోజు మీరు క్లీన్ చేస్తున్నారు కదా అజీజ్ భాయ్, మీరు క్లీన్ చేస్తున్నారు కదా, ఒక ప్రీ ప్లాన్ చేయండి. అసోసియేట్స్ ఉన్నాయి, మైనారిటీ ముస్లిమ్స్ కి ఒక ఇది ఉంది, వాళ్ళ వాళ్ళ మన కమిటీస్ ఉన్నాయి, అందరు ఉన్నారు, పలానా ఇది చేద్దాం పలానా ఇది చేద్దాం అని చెప్పండి. మీరు అన్ఎడ్యుకేటెడ్ ఫెలోని ఒకటి సీఈఓగా పెట్టుకొని ఇక్కడ ఉండే ఇన్స్పెక్టర్ తో కలిసి ఆ సొకరా బేగంతో కలిసి ఏం చేయబోతారు? ఇది ఏం చేయబోతారు? ముస్లిం స్థలాల్ని ఒకటి ఎనిమిది ఎకరాలు, అది కూడా డిమార్ట్ వెనకాల ఉన్నాయి చూడండి. ఇంకోటి హోండా షోరూమ్ది కూడా ఉంది. ఇవన్నీ మనం మాట్లాడదలుచుకోలే, అన్ని తీసున్నాం. దీని గురించి మీరు కానీ క్లియర్ గా మాట్లాడి చెప్తే దానికి మంచిది. ఎందుకంటే మీరు అభివృద్ధి చేస్తున్నారో, లేదా మూడు ఎకరాలు మీరు పెట్టుకొని పది ఎకరాలు ప్రజలకు ఇస్తారో, లేదా నాలుగు ఎకరాలు మీరు పెట్టుకొని ప్రజలకు ఇస్తారో, లేదా మొత్తం మీరే తీసుకుంటారో, ఎల్లయ్య పుల్లయ్య చౌదరి గారికి ఇస్తారో, లేకపోతే మా నవాబులు మాకు ఇస్తారో, ఎవరికి ఇస్తారో మీరు క్లీన్ గా చెప్పండి అబ్బా. క్లీన్ గా చెప్పుకోకుండా అజీజ్ భాయ్ మీరు P V T limited, Pinawat company private limited వ్యక్తుల్ని పెట్టుకొని మీరు చేస్తా ఉండరు. ఎవరిల్లు ఏంది ఈ P V T private company private company limited ఎవరిల్లు? పినావట్, పినావట్ అంటే దోచుకోవడం. పినావట్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళని పెట్టుకొని ఇట్లా చేయడం మంచి పద్ధతి కాదు. మీరు వ్యక్తిగతంగా పిలవండి, మేము పార్టీలు పట్టు పక్కన పెడదాం, అభివృద్ధి చేస్తాం అంటే మేము అందరూ తోడుంటాం. లేకపోతే జిల్లా అధ్యక్షులు ఉన్నారు, మస్తాన్ భాయ్ నగర అధ్యక్షుడు ఉన్నారు, మా వార్డ్ ఇన్ఛార్జ్లు సందాని భాయ్ ఉన్నారు, ఎక్స్ వక్ఫ్ బోర్డ్ ఉన్నారు, అలీం భాయ్ ఉన్నారు, అందరు ఉన్నారు ఈడ. మేము గాని ఉద్యమం ఎత్తితే మీకు తెలుసు గతంలో ఏ విధంగా ఉంటదనేది, ఆ విధంగా నడుస్తుంది. వద్దు, అభివృద్ధి చేస్తున్నారంటే మీరు త్రీ డీలో మాకు చూపించండి, లేకుంటే మేము చేయాల్సింది మనం చేసుకుని పోతా ఉంటాం. ఈ ఎవడబ్బా సొత్తు కాదు ఇది, ఇది ఎవరిది కాదు. గతంలో ఎక్కడెక్కడో లీజ్కి ఇస్తున్నారని, వైజాగ్ లో వక్ఫ్ బోర్డ్ స్థలాలు ఇస్తున్నారని, ఇంకోటి ఇంకో స్థలాలు ఇస్తున్నారని చెప్పుకుంటున్నారు. ఇది ఆడ చేసుకోండి మీరు స్థానికం. ఈడ ఇప్పుడు దాకా ఒక ముస్లింలో ఏ ప్రోగ్రాంలు కూడా బాగా కాలేదు మీరు అజీజ్ భాయ్. అందుకని ఇప్పుడు అవుతున్నారు కాబట్టి మీరు మా వాళ్ళు కాబట్టి మీరు చెప్పండి, చెప్పి చెప్పండి, కానీ మీ వెనకాల ఉండే దండుపాలెం బ్యాచ్ జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నా. అందరూ దండుపాలెమే, పినావట్ కంపెనీయే. అందుకని మీరు చదువుకున్నారు, మీరు ఒక రేంజ్ లో ఉన్నారు. బాగా మనం చదువుకోకపోతే కూడా మాకు హిందీ జ్ఞానం ఉంది కాబట్టి మీకు అన్ని తెలుసు కాబట్టి నేను చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా చిన్న బజార్లో, నెల్లూరు చిన్న బజార్లో జుమా మస్జిద్ అని ఉంది. చాలా పాతకాలం రాజు కాలం మస్జిద్ అది. దాని బతుకు తీరు కోసము అంటే కరెంట్ బిల్ కానీ మౌజన్కి ఇమాంకి డబ్బుల కోసం అని పదమూడున్నర ఎకరా ఇక్కడ స్థలం ఇచ్చున్నారు మసీదుకి. ఈ మధ్య ఏమైందంటే ఇంత ముందు కూడా ఏరే వాళ్ళు ఆక్యుపై చేసాను పోతే జెండా విధించి కోటి మీట మొత్తం జిల్లా నుంచి ముస్లిమ్స్ వచ్చి ఇక్కడ ఆపారు, ఎవరు తినకుండా. ఇది ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే వారం నుంచి ఇక్కడ క్లీన్ చేపించి రబీస్ తోలిస్తున్నారు. ఎవరు తోలిస్తున్నారు ఏంది అంటే వేరే వేరే విధంగా చెప్తున్నారు. కొంతమంది వచ్చి ఒక పెద్ద రిలయన్స్ వాళ్ళకి పెద్ద అపార్ట్మెంట్లు కట్టేదానికి ఇచ్చేస్తున్నారు, అంటే మాల్ అట్ట అటువంటి కట్టేదానికి ఇస్తున్నారు. కొంతమంది డి మార్ట్ వాళ్ళకి ఇస్తున్నారు అని చెప్పి రకరకాలుగా పుకార్లు వస్తున్నాయి. ఇప్పుడు మనం ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్ట పెడుతుండేది స్టేట్ చైర్మన్ అజీజ్ భాయ్ నెల్లూరు, ఆయన నెల్లూరు ఉంటారు, ఆయన చేపిస్తున్నారని కొంతమంది అంటున్నారు. కానీ ఏదైనా సరే క్లారిటీ కావాలా. ఇక్కడ చాలా అవసరం ఏమైందంటే మనకి ఖబర్స్తాన్ కావాలా, ఒక మసీదు కావాలా. అట్లా లేకుండా మేము పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళకి ఇచ్చేస్తామంటే ఎవరు అబ్బా సొత్తు కాదు ఇది, మసీద్ స్థలం ఇది, అందరు ముస్లిమ్స్ హక్కు ఉంటుంది. వక్ఫ్ బోర్డు అంటే ఎవరికి పర్సనల్ కాదు, మసీద్ అంటే ఒక్కరికి పర్సనల్ కాదు. కమిటీ ఉన్నా లేకపోయినా ప్రతి ముస్లిము ఆ మసీదులో పోయి నమాజ్ చదువుతారు. అటువంటి మసీదు స్థలాన్ని ఎవరైనా మింగేస్తారంటే ఇక్కడ ఎవరు గమ్ముగుండ్రు. ఏడదాకానే వెళ్తాం, అవసరం పడితే హైకోర్టుకి వెళ్తాము, ఆపుతాము. ఇంకా అవసరం పడితే సుప్రీం కోర్టు కన్నా వెళ్ళి ఆపుతాము. ఇది మంచి పద్ధతి కాదు, మారాలా. ఒకవేళ మారకుండా మేము వేరే వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్తే మాత్రము ఖచ్చితంగా ఇక్కడ అడ్డుకుంటాం మేము. కావాలంటే మా ప్రాణాలను తగ్గి ఇచ్చేస్తాము. గాంధీ బొమ్మ దగ్గర నిరాహార దీక్ష అయినా మేము కూర్చుంటాము. ఎందుకంటే ఇది చాలా అవసరం ముస్లిమ్స్కి. ఇక్కడ పెద్ద ఖబర్స్తాన్ కావాలా మాకు, ఇక్కడ ఒక పెద్ద మసీద్ కావాలా, ఒక ఈద్గా కూడా కావాలా. అట్లా లేదంటే ఇందాక మస్తాన్ చెప్పినట్టుగా ఖుద్దూస్ నగర్ అట్ట తొమ్మిది అంకణాలు జనాలకు ఇచ్చారు, మీరే ఇవ్వండి, మీరే ఇచ్చేయండి, మీరే అదేదో మీ సావు మీరు సావండి, కానీ ముస్లిమ్స్ ఉంటారు ఇక్కడ. అట్లా కాదు మేము బయట కంపెనీకి ఇచ్చేస్తామంటే మాత్రము బాగుండదు, అది కరెక్ట్ కాదు, అది మారాల. మారి ఇది ఏదో ఒకటి మాకు ఒక రెండు మూడు రోజులు చెప్పండి, ప్రెస్ మీట్ అన్న పెట్టి చెప్పండి, అక్కడ మేమేం తినడం లేదాయా, ఇది క్లీన్ చేపించి లేకపోతే పహరీ కూడా కట్టి అక్కడ ఖబర్స్తాన్ కట్టాము, మసీదు కడతాము, లేకపోతే ఏదో ఒకటి చెప్పండి. అట్లా కాకుండా మేము గమ్ముగా తోలేసి హంగామా చేస్తామంటే దానికి వేరే వేరే విధంగా మేము మాట్లాడాల్సి వస్తుంది.
మన అజీజ్ భాయ్ వేసింది. కానీ మాకు డౌట్ ఉంది, అజీజ్ భాయ్ ఇట్లాంటి పని చేయరు, ఏదో ఒక తప్పు చేసినట్టు ఉన్నారు అజీజ్ భాయ్. ఈ కమిటీ ఎలా ఉందంటే ఒక్కసారైనా మసీద్కి వెళ్ళి నమాజ్ చదువుతారు ఇల్లు, ఫజర్ నమాజ్కి ఒక్కడైనా వస్తాడా? అసలు కమిటీ అంటే ఏంది? మసీద్లో ఐదు పోటు కాదు, మూడు పోటు కాదు, నాలుగు పోటు కాదు, వెళ్ళాలా నమాజ్కి? ఒక్కడైనా పోతాడా? ఒక్కడు కూడా పోడు. అట్లాంటి వాళ్ళు కమిటీ చేస్తారు. ఓకే, అది వదిలేండి. ఇంకొకటి, గూగుల్లో కొడితే గూగుల్లో సిఇఓ ఆయన ఎన్ని క్లాస్ చదువుకున్నారు ఒకసారి చూడండి. నేను కాదు చెప్పడం ఇది, గూగుల్లో కొడితే చాలు. పన్నెండు క్లాస్ చదువుకున్నారు ఈయన. ఈయనకి కూడా వక్ఫ్ బోర్డు సిఇఓ ఈయన. ఏం చేస్తున్నారు అజీజ్ భాయ్, మాకు అర్థం కావట్లేదు. అట్లాంటి ఏదంటే ఈ స్థలం మొత్తం లీజుకి ఇచ్చేస్తే ఎలా ఊరుకుంటాం మేము? చాలా తప్పు చేస్తున్నారు అజీజ్ భాయ్. అదే మన తరపున ఏంటంటే ఒక డిమాండ్ చేస్తున్నాం. చాలా పేదోళ్ళు ఉన్నారు మన ఏరియాలో కాదు, ప్రతి ముస్లింలో చాలా మంది ఉన్నారు. ఇదే భూమి ఒక్కొక్క కుటుంబానికి తొమ్మిది అంకణాలు ఇచ్చి వాళ్ళ దగ్గర రెండు వేలైనా మూడు వేలైనా ఒక్కొక్కటికి కడితే చాలా సంతోషంగా ఉంటారు వాళ్ళు. ఇవ్వండి. అది ఇవ్వకుండా ఈ మొత్తం భూమి ఏంటంటే మీరు నేను లీజుకి ఇచ్చేస్తున్నా అంటే ఈ రోజు ఉంటుంది మీరు మీ ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఒక రెండు సంవత్సరాలు ఉంటుంది, దాని తర్వాత మన ప్రభుత్వం వస్తుంది కదా, అప్పుడు లెక్క మొత్తం మేము చూస్తాం. కానీ మాత్రం దీని గురించి మాత్రం మేము ఖండిస్తున్నాం. ఈ ఈ భూమి ప్రజలకి పంచండి. కావాలంటే చాలా మంది ఉన్నారు, తొమ్మిది అంకణాలైనా పది అంకణాలైనా ఇవ్వండి, అందరికి పంచండి. వాళ్ళు ఏంటంటే లోన్కి వాళ్ళకి ఇవ్వండి కావాలంటే లోన్, వాళ్ళు కడతారు. దాని తర్వాత ఒక్కటికి రెండు వేలనా ఆ మూడు వేలనా వాళ్ళు కడతారు, వాళ్ళు మాత్రం జీవిస్తారు. అట్లాంటి వాళ్ళు ఇవ్వకుండా నేను నేను లీజుకి ఇచ్చేస్తాను, అది కూడా మాకు డౌట్. అంటే ప్రజలో ఒక పుకారా ఉంది, మీరు ఏదో ఒక రేపైనా ఎల్లుండైనా వచ్చి మాకు సమాధానం వేయాల. మీరు సమాధానం ఇవ్వకపోతే మాత్రం ఇక్కడ పని ఇక్కడ పని జరుగుతుంది. వీళ్ళకి మాత్రం మేము ఆపుతాం ఖచ్చితంగా. ఇప్పుడు మాత్రం మేము డీసెంట్గా చెప్తున్నాం, ఇంకోసారి డీసెంట్గా చెప్పము. ప్రతి ముస్లిం వచ్చి నిలబడతారు ఇక్కడ.